జీవితాన్ని సర్వనాశనం వాడు చేస్తాడని ముందు నుంచి నేను మీ అక్క చెప్తూనే ఉన్నాము. మా మాట లెక్క చేయకుండా ఇంకా వీడి దగ్గర పనిచేస్తున్నావు. ఆ రోజు మా అమ్మ నడుచుకుంటూ వెళ్తుంటే బ్యాగ్ కూడా కొట్టేసింది మీరే. ఇవన్నీ నాకు తెలుసు. మీ గురించి పోలీసులు తిరుగుతున్నారు. నువ్వింకా బుద్ధి తెచ్చుకోలేదా? నువ్వు మారలేదా? మీ అక్క నువ్వు మారిపోయావని అనుకుంటుంది. కానీ నువ్వు ఇంకా మారకుండా దొంగతనాలు చేస్తూ ఈ గుణగడితో తిరుగుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు బాలు. ఇక తర్వాత నిన్ను ఇలా కాదు, మీ అక్క దగ్గరికే తీసుకువెళ్తాను. నువ్వు మారిపోయావని అనుకుంటుంది మీ అక్క. మీ అక్క ముందే నేను నిలబెడతాను అని చొక్కా పట్టుకొని శివాని ఇంటికి తీసుకొస్తాడు బాలు. ఇక తీసుకొచ్చాక తనని చూసి మీనా కంగారు పడుతుంది. ఏం జరిగిందండి? అసలు ఏం జరిగింది? ఏంట్రా శివ, ఏం చేసావో అని అనడంతో, చూసావా అక్క, బాలుబావ మారిపోయాడని నువ్వు పొరపాటు పడుతున్నావు. కానీ బాలుబావ మారలేదు, ఇంకా అలాగే ఉన్నాడు. నన్ను కుక్కను కొట్టినట్టు కొట్టి తీసుకొచ్చాడు. ఇది భావ్యం కాదు, నువ్వేనా చెప్పక్క అని అనడంతో, ఏం చేసావురా? మీ బావ అనవసరంగా గొడవలు జోలికి వెళ్ళే మనిషి కాదు. కోపం వస్తే మనిషి కాదు, ఆ విషయం నాకు తెలుసు. కానీ అనవసరంగా ఎవరి జోలికి వెళ్ళే మనిషి అయితే కాదు. నువ్వేదో తప్పు చేసే ఉంటావు, లేకపోతే ఆయన నిన్ను కొట్టరు అని అంటే, నేనేమీ అనలేదక్కా, బావే నా జోలికొచ్చాడు, బావే నా జోలికొచ్చాడు, నాకేం తెలీదు అని అంటూ ఉండగా రాజేష్ ఇలా అంటాడు, ఏంటి ఏమీ తెలీదా? అబద్ధం ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు ఇలా అబద్ధాలు చెప్తే మీ అక్క తప్పుగా అర్థం చేసుకొని మీ బావతో గొడవ పడుతుంది కదా, నా తమ్ముడిని ఎందుకు కొట్టావు అని మీ బావని నిలదీస్తుంది. అప్పుడు వాళ్ళిద్దరికీ మనస్పర్ధలు వస్తాయి. ఉన్నదున్నట్టు చెప్పడం నేర్చుకో. ఆయన బాలు ఏం తప్పు చేశాడు? ఆ గుణతో నీకు స్నేహం వద్దన్నాడు, అందుకు నువ్వేం చేశావు? మీ బావ మీదకి తిరగబడ్డావు. నేను బావనని కూడా చూడను, నీ అంతు చూస్తానని బాలు నన్నావా లేదా అని అనగానే మీనాకి చాలా కోపం వస్తుంది. ఇక కోపంతో ఊగిపోయి తమ్ముణ్ణి చంప పగలగొడుతుంది శివాని. ఇక కొడుతూ ఉండగా బాలుని తనని ఆపుతాడు. మీరు నన్ను ఆపొద్దండి, అసలు మీరు ఆపొద్దు, వీడి సంగతి చెప్తాను అని అంటుంది. ఇంకా శివ అక్క ఆగక్క ఆగక్క అని అంటూ ఉంటాడు. ఏంట్రా ఆగేది? బావ మీద తిరగబడతావా? నీకెంత ధైర్యం, అసలు నువ్వేమనుకుంటున్నావో అని కొడుతూ ఉండగా ఇంతలోపు ప్రభావతి వస్తుంది. ప్రభావతి వచ్చి, నా కొడుకు మీదకే తిరగబడతావా? అంత మగాడివైపోయావా అసలు నువ్వు? నీకు ఇలా కాదు, అయినా ఇది నీ తప్పు కాదులే, ఈ పూలగంపే నిన్ను రెచ్చగొట్టుంటుంది, మీ బావ మీద తిరగబడమని బాగా ట్రైనింగ్ ఇచ్చుంటుంది.
అందుకే ఇలా చేసావు అని ప్రభావతి అనడంతో బాలు ఇలా అంటాడు, మాట్లాడితే మీనాని బయటికి తీసుకొస్తావేంటి? తన్నెందుకు మధ్యలో లాగుతావు? తనదే తప్పు లేదు. అయినా వీడిని ఇలా తయారవ్వమని చెప్పి తనెందుకు చెప్తుంది? ఏ అక్కైనా తమ్ముడు జీవితం పాడైపోవాలని కోరుకుంటుందా ఏంటి? వీడికే చెడు స్నేహాలు బాగా ఎక్కువయ్యి ఇలా తయారయ్యాడు. ఏంట్రా బాగా ఎక్కువ చేస్తున్నావు? ఈ మధ్య నిన్ను పట్టించుకోవడం లేదని నీకు బాగా కొమ్ములు వచ్చాయా? నీకు చెప్తున్నాను, తాట తీస్తాను శివ. మీ అమ్మకి ఎప్పుడో నేను మాటిచ్చాను, కొడుకైనా అల్లుడైనా నేను మిమ్మల్ని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటానని మాటిచ్చాను. తేడా వస్తే నీకు మక్కులు విరక్కొడతాను అని చెప్పి బాలు గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో అక్కడి నుంచి శివ వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అసలు ఈ దరిద్రం అంతా మాకెందుకు, ఈ బాలుగాడు మా ఇంట్లో ఉండొద్దు, ఆ పూలు అమ్ముకునే అమ్మాయి వద్దు, అసలు ఆ పూలు అమ్ముకునే వాళ్ళ కుటుంబంతో మాకు సంబంధమే వద్దు అంటే ఒక్కరైనా నా మాట వింటే కదా. అసలు ఈయనకెన్ని చెప్పినా నా మాట వినడం లేదు. పొద్దునైతే చాలు ఏదో ఒక గొడవ ఇంటి మీదకి వస్తుంది. ఏం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇదిలా ఉండగా ఇంకో పక్కన పక్క వీధిలో ఉంటున్న ఒక ఆవిడ వస్తుంది ప్రభావతి ఇంటికి. వచ్చి మీనా, అమ్మ మీనా అని పిలవగానే మీనా బయటకు వస్తుంది. ఏంటి పిన్ని గారు అని అనడంతో, ఏం లేదమ్మా, నా కూతురికి ఈరోజు శ్రీమంతం, తప్పకుండా మీరు రావాలి అని అంటుంది. అలాగే పిన్ని గారు, తప్పకుండా వస్తాము అని అనగానే ఇంతలోపు ప్రభావతి వస్తుంది. ఎవరది? నాకు తెలియని నీ చుట్టం అని బయటికి రావడంతో ప్రభావతిని చూసి, ప్రభావతి గారు నేనండి, ముందు మిమ్మల్ని పిలిచాను, మీరు రాకపోయేసరికి మీ కోడలికి బొట్టు పెట్టి ఆహ్వానించాను. నా కూతురికి శ్రీమంతం ఉంది, తప్పకుండా రావాలి అని కుంకుమ పెడుతుంది. అలాగే తప్పకుండా వస్తాము అని అంటుంది ప్రభావతి. ఇక తర్వాత నా పెద్ద కోడలికి కూడా బొట్టు పెట్టు అని అంటుంది. అలాగేనండి అని అంటుంది ఆవిడ. అయినా ప్రభావతి గారు, మీ ఇంట్లో ముగ్గురు కోడళ్ళు ఉన్నారు. పెళ్ళయి మీ రెండో కోడలికి పెద్ద కోడలికి చాలా కాలం అవుతుంది కదా, కానీ ఇంతవరకు ఏంటి ఏం శుభవార్త చెప్పలేదు? వాళ్ళేమైనా మందులు వాడుకుంటున్నారా ఏంటి అప్పుడే మాకు పిల్లలొద్దు అని? అలా అస్సలు చేయొద్దు ప్రభావతి గారు, మీకు తెలియంది ఏమీ లేదు. ఈ కాలంలో పిల్లలు పుట్టడం లేట్ అయితే ఇంకా ఇంకా అలాగే లేట్ అయిపోతుంది. ఆ తర్వాత కావాలనుకున్న డబ్బులు ఖర్చు పెట్టినా పుట్టరు. ముందే చూసుకోవాలి. మీ పిల్లలు తెలియక ఒకవేళ అప్పుడే వద్దనుకుంటున్నారేమో, కాస్త కనుక్కోండి.
ఏ వయసులో ముచ్చట ఆ వయసులోనే ఉండాలంటారు అని అనగానే ప్రభావతి, ఆ అవునవును ఆ మాట కూడా నిజమే అని చెప్పి, అయితే గీతే ఇంట్లో ఇక శుభవార్త మొదట చెప్పేది నా పెద్ద కోడలే రోహిణియే ఉందిలే ఇక్కడ పూలమ్ముకునే అమ్మాయి, ఎప్పుడు పూలు అమ్ముకోవడమే తప్ప శుభవార్త చెప్పే మొహాలు ఇవి కావులే. నా పెద్ద కోడలే దేనికైనా శుభవార్త చెప్పాలన్నా, మా ఇంటికి మంచి జరగాలన్నా, మాకు పేరు రావాలన్నా అంతా కూడా నా పెద్ద కోడలు రోహిణి వాళ్ళే అని అంటుంది. ఇంకా తర్వాత ఆవిడ వెళ్ళిపోయాక మీనా ఇలా అంటుంది, ఏంటత్తయ్య గారు బయట వాళ్ళ దగ్గర ఇలాగేనా మాట్లాడేది? కోడలికి విలువ ఇవ్వకపోతే వాళ్ళేమిస్తారు? మీరే విలువ ఇవ్వకపోతే బయట వాళ్ళు కూడా చులకనగా చూస్తారు కదా అని అనడంతో, ఏయ్ నాకు నీతులు చెప్తున్నావేంటి? నువ్వెంత నీ బతుకెంత? పోయి పువ్వులు అమ్ముకో, మూరల్లో పువ్వులు అమ్ముకొని ఉండు, నాకేంటి ఎదురు మాట్లాడుతున్నావు? అయినా ఈ మధ్య మీ ఇద్దరికీ బాగా పొగరు పెరిగిపోయింది అని ప్రభావతి అంటుంది. ఏంటత్తయ్య గారు మాట్లాడితే పొగరు పొగరు అంటారు? ఎవరు పొగరు పోతున్నామో, ఎవరు అహంకారంతో ఉన్నారో ఎవరినైనా పిలిచి అడగండి, దారిని పోయే వాళ్ళైనా చెప్తారు. మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ జరిగిపోదు అని అంటే చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు. అయినా నేనేం తప్పు చెప్పాను? ఉన్నదున్నట్టేగా చెప్పాను. నీ వల్ల మా కుటుంబానికి పరువు పోయింది. నీ వల్ల, నీ మొగుడు వల్ల మా కుటుంబంలో అడ్డమైన కష్టాలు వచ్చాయి. ఈరోజు ఏదో ఇలా ఉన్నాము అంటే దానికి కారణం నా పెద్ద కోడలు, నా పెద్ద కొడుకే. మీ వల్ల మాత్రం కాదు. నీ మొగుడు నష్టజాతకుడు, నీ పాదం ఒక దరిద్రపు కొట్టు పాదం. నువ్వు అడుగు పెట్టాక చాలా అరిష్టాలే జరిగాయమ్మా మహాతల్లి అని అంటుంది. అత్తయ్య గారు ఆపుతారా? నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడద్దు. రోహిణి వల్ల ఏం మంచి జరిగింది? మంచి మంచి అంటున్నారు, ఏం మంచి అని అనగానే, ఇప్పుడు నీతో నాకు వాదన ఎందుకులే కానీ ముందు నా కోడల్ని హాస్పిటల్కి తీసుకువెళ్తాను, తనే తల్లి అవుతుంది. నువ్వు తల్లివి ఎప్పటికీ కావు. అప్పుడైనా నువ్వు నీ మొగుడు ఇద్దరు నష్టజాతకులని ఒప్పుకోండి అని అంటే మీనా ఆ మాటకి చాలా బాధపడుతుంది. ఒక్కసారిగా బాధపడిపోతుంది. అత్తయ్య గారు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు అత్తయ్య గారు. ఓ ఆడదాని చేత అనవసరంగా కన్నీరు పెట్టించడం భావ్యం కాదు అత్తయ్య గారు. ఏం తెలుసని మీరు అలా మాట్లాడుతున్నారు? మాకు పిల్లలు పుడతారో పుట్టరో మీరే నిర్ణయం చేస్తే ఎలా చెప్పండి? ఇంకా మాకు పెళ్ళయి నెలలు కూడా కాలేదు, ఇంకా అప్పుడే మీరు ఇలా నన్ను ఆయన్ను సాధిస్తున్నారు.
అయినా మనోజ్ బావగారు బాలు ఇద్దరు మీ కడుపునే పుట్టారు కదా, ఇద్దరిని సమానంగా 10 నెలలు 9 నెలలు మోసి కన్నారు కదా, కానీ ఒకరి మీద అంత ప్రేమ, మరొకరిని అంత దారుణంగా ఎలా మాట్లాడుతున్నారు అత్తయ్య గారు అంటూ కన్నీరు పెట్టుకొని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత రోహిణి వస్తుంది. ఏంటత్తయ్య ఎప్పుడు చూసినా ఏదో ఒక గొడవ, ఈ మీనా నేను మిమ్మల్ని ఏమీ అనకుండా ఉండలేదా, ఎందుకు మిమ్మల్ని ఇలా బాధ పెడుతుంది అని అంటుంది. అంతేలేమ్మా, కొందరు అలాగే ఉంటారు. సరే కానీ నువ్వు రెడీ అయితే మనం హాస్పిటల్కి వెళ్దాము అని అంటే, ఏ ఆంటీ మీకేమైంది, మీకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అని అంటే, అదేం కాదులే ఓసారి హాస్పిటల్కి వెళ్దాం అని అంటే, అత్తయ్య గారికి అనుకుంటా ఏమైనా బాగాలేదేమో చెప్పడానికి ఇబ్బంది పడుతుంది, డాక్టర్ గారితో తన సమస్య ఏంటో చెప్తుందిలే అని చెప్పేసి, సరే అత్తయ్య గారు వెళ్దాం పదండి అని అంటుంది. ఇద్దరు హాస్పిటల్కి వెళ్తారు. ఇక వెళ్ళాక డాక్టర్ గారితో, డాక్టర్ గారు తను నా పెద్ద కోడలు రోహిణి, తను సొంతంగా బ్యూటీ పార్లర్ నడుపుతుంది. నా కోడలికి పెళ్ళయ్యి 6 నెలలు అవుతుంది, కానీ ఇంతవరకు తను శుభవార్త ఏమీ చెప్పలేదు. మంచివేవైనా మందులుంటే రాసిస్తారా అని అనగానే రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆంటీ మీరు నా కోసం హాస్పిటల్కి తీసుకొచ్చారా అని అంటే, అవునమ్మా, ఆ మీనా చాలా ఎక్కువ మాట్లాడుతుంది. ఈ ఇంటి పెద్ద కోడలివి నువ్వే కాబట్టే శుభవార్త నువ్వే చెప్తే నీకు గౌరవంగా ఉంటుంది. పైగా ఇందాక ఒక ఆవిడ శ్రీమంతం చెప్పడానికి వచ్చింది, ఆవిడ కూడా ఇంకా నువ్వు నెల తప్పలేదేంటి అని అడిగింది, అందుకని తెచ్చాను. అమ్మా ఈ కాలంలో అసలు బాగోలేదమ్మా, నెలలే కదా అని ఊరుకుంటే పనులు కావు. అయినా తొందరగా ఏదైనా ఇబ్బంది ఉంటే చూపించుకుంటేనే మంచిది. ఆ తర్వాత డబ్బులు ఖర్చయినా కూడా ఉపయోగం ఉండదని ఇందాక ఆవిడ కూడా చెప్పింది. అందుకనే నిన్ను హాస్పిటల్కి తెచ్చాను. వాళ్ళు మందులు ఇస్తారు, చక్కగా ఆ మందులు వాడితే నువ్వు పండంటి బిడ్డని కని నా చేతిలో పెట్టమ్మా చాలు. మీ నాన్న కూడా మనవడో మనవరాలో పుట్టారు అని తెలిస్తే ఆస్తి మొత్తం నీ చేతుల్లో పెడతాడు, వాళ్ళు కూడా కలిసిపోతారు. ఏం చక్క అందరం హ్యాపీగా ఓ పెద్ద బంగళా తీసుకొని అందులో మనం ఉండొచ్చు, ఆ బాలు మీనా తప్ప అని అనగానే రోహిణి, మీ మొహం ఆంటీ, మీ మొహం, ఆల్రెడీ నాకు ఒక కొడుకున్నాడు, ఆపరేషన్ కూడా ఎప్పుడో అయిపోయింది, నాకు పిల్లలు పుట్టే అవకాశమే లేదు, కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఇక నాకు పిల్లలే పుట్టరు, అసలు గర్భసంచే లేదు.
ఇప్పుడేమో నాకు పిల్లలు పుట్టాలని హాస్పిటల్కి తీసుకొస్తారా? ఈ విషయం ఇంటి దగ్గర చెప్తే ఎలాగోలా తప్పించుకుండేదాన్ని కదా, అక్కడ చెప్పకుండా ఇక్కడ తీసుకొచ్చి చెప్తారా? చావు కబురు చల్లగా చెప్పినట్టు మీరు ఇక్కడ తీసుకొచ్చి ఇంత పని చేస్తారా అని చెప్పి చాలా కోపంతో పళ్ళు పటపటా కొరికేస్తుంది ప్రభావతి మీద. ఇక తర్వాత డాక్టర్ గారు, అలాగే ప్రభావతి గారు మీరు బయట ఉండండి, తనకి కొన్ని టెస్టులు చేస్తాను అని అనగానే చాలా కోపంతో రోహిణి లేచి నిలబడుతుంది. ఇంకా తర్వాత రోహిణిని చూసి ఎక్కడో ఈవిడ్ని ఎన్నో సంవత్సరాల కిందట చూసినట్టున్నానే అని డాక్టర్ అనుకుంటుంది. ఇక ప్రభావతి బయట రిసెప్షన్ ఇంకా బయట చైర్లో కూర్చుంటుంది. తర్వాత రోహిణిని చూసి నిన్నెక్కడో నేను చూశాను అని డాక్టర్ అంటుంది. ఇక తనని చూడగానే రోహిణి, అవును డాక్టర్ గారు, మిమ్మల్ని నేను కూడా ఎక్కడో చూసినట్టుంది అని అంటే, ఆ గుర్తొచ్చింది, ఒక 7-8 ఏళ్ల కిందట నువ్వు నా హాస్పిటల్కి వచ్చావు. అది హాస్పిటల్ కాదనుకో, ఓ పల్లెటూరులో క్యాంపులు జరుగుతుంటే అప్పుడు మెడికల్ క్యాంప్కి నువ్వు వచ్చావు. అప్పుడు నీ కడుపులో బిడ్డ అడ్డం తిరిగితే అప్పుడు ఆపరేషన్ చేసి బిడ్డని తీశాము. తల్లి బిడ్డ ఇద్దరికి ప్రమాదమే అయ్యేది. కానీ ఆ రోజు మీ అమ్మ చాలా బాధపడింది, ఎన్నో దేవుళ్ళను వేడుకుంది. దాని ఫలితంగా ఇద్దరూ క్షేమంగా ఉన్నారు. నువ్వే కదా రోహిణి, నీ పేరు కళ్యాణి కదా అని అంటుంది. ఇక తర్వాత రోహిణి, అవును ఈ డాక్టర్ని నేను కూడా చూశాను, బాగా క్లోజ్గానే నాకు ఈవిడ తెలుసు. ఎన్ని సంవత్సరాలైనా ఈవిడ్ని మర్చిపోలేదంటే అప్పుడు జరిగిన సంఘటన అటువంటిది. ఇక నాకు పిల్లలు పుట్టరు అన్న విషయం డాక్టర్ గారికి తెలుసు. ఇప్పుడు ఇదే విషయం మా అత్తయ్య గారితో చెప్పేస్తుందా ఏంటి అని కంగారు పడిపోతూ, డాక్టర్ గారు నిజంగా ఆ రోజు నన్ను నా బిడ్డను మీరు కాపాడారు అని అంటుంది. ఆ అది సరే కానీ నీకు గర్భసంచి లేదు కదా, ఆ విషయం ఈవిడికి తెలీదా ఏంటి? మళ్ళీ పిల్లల కోసమని నిన్ను తీసుకొచ్చి నీకు టెస్టులు చేయమంటుందేంటి? ముందు ఆవిడ్ని పిలువు, నేను ఆవిడకి చెప్పాలి అని అంటే కాళ్ళ మీద పడిపోతుంది రోహిణి డాక్టర్కి. ఏంటి ఏంటి కళ్యాణి నా కాళ్ళ మీద పడ్డావు లే అని అంటే, డాక్టర్ ప్లీజ్ దయచేసి ఈ విషయం బయట కూర్చున్న మా అత్తయ్య గారితో చెప్పొద్దు అని అంటే, ఏ నీకేమైనా పిచ్చా, ఇది చెప్పకుండా దాచే విషయమా? ఈరోజు కాకపోతే రేపైనా తెలీదా? నేను చెప్పకపోయినా మరో డాక్టర్ అయినా చెప్పదా ఏంటి? డాక్టర్ చెప్పకపోయినా ఎప్పుడైనా తనకి నీకు పిల్లలు పుడతారని ఎదురు చూడదా ఏంటి అని అంటే, డాక్టర్ తర్వాత సంగతి తర్వాత, ఇప్పుడు కానీ ఈ విషయం మీరు ఆవిడతో చెప్పారంటే నాకు నా భర్తకి విడదీసేస్తుంది, విడాకులు ఇచ్చి ఇంట్లో నుంచి నన్ను పంపించేస్తుంది. ఆవిడ చూడటానికి మంచిగా కనిపిస్తుంది కానీ మహా శాడిస్టు, సైకో కూడా ఒక కొడుకుని రాచి రంపాన పెడుతుంది. ఇప్పుడు నా గురించి తెలిస్తే అంతకంటే దారుణమైన పరిస్థితి నాకు తెస్తుంది. దయచేసి ఈ విషయం మీరు చెప్పొద్దు డాక్టర్ అని అంటుంది. ఎందుకు చెప్పకూడదు అని అంటే, ఎందుకంటే వాళ్ళ అబ్బాయికి ఈ విషయాలేమీ నేను చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను. నా కొడుకు మా అమ్మ దగ్గర ఉన్నాడు. ఈ విషయం మా అత్తింటి వాళ్ళకి తెలీదు అని అనగానే షాక్ అయిపోతుంది డాక్టర్ గారు. ఇంతలోపు ప్రభావతి ఎంతసేపటికి పిలవరేంటి అని లోపలికి వస్తుంది. ఇక తర్వాత డాక్టర్ గారు నా కోడలికి టెస్టులు చేశారా అని అనగానే ఇక తర్వాత డాక్టర్ గారు ఏం చెప్పాలో తెలియక అలా షాక్ అయిపోయి ఉంటుంది. ఇంకా రోహిణి తనని బాగా బ్రతిమాలడంతో డాక్టర్ గారు ప్రభావతితో, ఏవండి ఇప్పుడే తను పిల్లల్ని కంటం మంచిది కాదు, తన ప్రాణాలకే ప్రమాదం. అందుకని కొన్నాళ్ళు గ్యాప్ తీసుకోవడం మంచిది. తనకి అనుకోని ఒక హెల్త్ సమస్య ఉంది, అది మీకు చెప్పినా అర్థం కాదు. దానికి మందులు కూడా ఏమీ లేవు. తనకిప్పుడు కడుపులో బిడ్డ పెరిగితే తన ప్రాణాలకే ప్రమాదం. కొన్నాళ్ళు మందులు వాడాలి. మందులు వాడాక శరీరపరంగా అంతా బాగుంది అనుకున్నప్పుడు అప్పుడు సంతానం గురించి మీరు ఆలోచించాలి అని అనడంతో ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటిలా జరిగింది? ఎవరి పాపిష్టికాలు నా కోడల మీద పడ్డాయో ఏమో, ఆ మీనా పాపిష్టి కళ్ళే రోహిణి మీద పడుంటాయి అని బాధపడుతూ ఇంటికి బయలుదేరుతుంది మీ రోహిణిని తీసుకొని. ఇంకా తరువాత ఇంటికి వెళ్ళగానే మీనా వాంతులు చేసుకుంటూ ఉంటుంది. ఏంటి, ఏం తిన్నావో ఏమో, తిండి దొరికితే చాలు తినడం ఇలా వాంతులు చేసుకోవడం బాగా అలవాటైపోయింది అని ప్రభావతి అంటుంది. ఇంకా తర్వాత సత్యం, ఏ అసలు నువ్వు మనిషివేనా? ఓ ఆడదానిలా ప్రవర్తిస్తున్నావా? సాటి ఆడదాన్ని ఆదరించాల్సింది పోయి ఎందుకలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? తనకేమి ఇబ్బందిగా ఉందో ఏంటో అడగాలి కదా నువ్వు అని చెప్పి, అమ్మా మీనా ఏమైందమ్మా, ఏం తిన్నావు, ఎందుకు ఇలా వాంతులు అవుతున్నాయి అని అనగానే, ఏమో తెలీదు మామయ్య గారు, చాలా ఇబ్బందిగా ఉంది అని బాధపడుతుంది. ఇంకా తర్వాత వాటర్ తీసుకొచ్చి సత్యం మీనా చేతిలో పెడతాడు. ఆ వాటర్ తాగుతుంది. తాగినా కూడా వామిటింగ్స్ చేసుకుంటుంది. అది చూసిన రోహిణికి అర్థమైపోతుంది మీనా తల్లి కాబోతుంది, అందుకే తను వాంతులు చేసుకుంటుంది అని అనుకుంటుంది. కానీ బయటకి చెప్పదు. ఇంకా తర్వాత ప్రభావతి, ఏయ్ ఏంటిది, నీకు వాంతులు వస్తే బయటకు వెళ్ళి వాంతులు చేసుకో, నట్టింట్లో ఏంటిది చికాగ్గా అని అంటుంది.
ఇంతలోపు కామాక్షి కూడా వస్తుంది. ఏంటి వదినా బయటకి షాపుకు వెళ్దామని పిలిచావు, కానీ ఏంటి ఫోను లేదు గీను లేదు, అందుకే చూసి చూసి నేనే ఇంటికి వచ్చాను. ఏంటి ఇంట్లో హడావిడి, మీనా ఏంటి తను వాంతులు చేసుకుంటుంది అని అనగానే, అదే కదా నేను కూడా అడిగేది అని ప్రభావతి అంటుంది నిర్లక్ష్యంగా. ఇంకా అప్పుడు మీనాని చూసి, మీనా ఏం తిన్నావు అని అంటే, ఏమీ తినలేదు పిన్ని అని అంటుంది. ఏమీ తినలేదా, ఎలా ఉంటుంది నీకు అని అంటే, ఏమీ తినబుద్ధి కావడం లేదు, ఇబ్బందిగా అనిపిస్తుంది అని అనగానే, అవునా అని చెప్పి, అన్నయ్య గారు మీరు తాతయ్య కాబోతున్నారు, వదిన గారు మీరు నానమ్మ కాబోతున్నారు, మీనా నువ్వు తల్లివి కాబోతున్నావు, ఇంతకీ నేనేం కాబోతున్నాను అని జోక్ చేస్తూ ఉంటుంది. ప్రభావతి షాక్ అయిపోయి, ఏ ఏమంటున్నావు నువ్వు అని అంటే, ఏంటి వదినా ఇంత వయసు వచ్చింది, నలుగురు పిల్లల్ని కన్నావు, కనీసం ఆ మాత్రం తెలీదా ఏంటి, నీ కోడలు నీళ్ళోసుకుంది, తను తల్లి కాబోతుంది అని అనగానే ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, ఇంకా ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. జీవితాన్ని సర్వనాశనం వాడు చేస్తాడని ముందు నుంచి నేను మీ అక్క చెప్తూనే ఉన్నాము. మా మాట లెక్క చేయకుండా ఇంకా.